ఆరు పదుల వయసులో అద్భుతంగా యోగాలో రాణిస్తున్న వ్యక్తి. వృత్తి పురోహితుడే కానీ తాను వేసే యోగాసనాలు చూస్తుంటే ఔరా అనాల్సిందే. కరీంనగర్ జిల్లా మంకమ్మ తోటకు చెందిన ప్రతాప్ శర్మ అనే 65 ఏళ్ల వయసున్న వ్యక్తి యోగాసనాలు వేయడంలో దిట్ట. తాను వేసే భ్రూణాసనం, శశాంగనం, ఆకర్ణం, ధనురాసనం, గర్భాసనం, ఏకపద శిఖందనం, చక్రాసనం, సర్వాంగాసనం లాంటి యోగాలు వేయడంలో తనకు తానే సాటి. ఆరోగ్యం కోసం చిన్ననాటి నుండి yoga నేర్చుకున్న ప్రతాప్ శర్మ ఈ వయసులో కూడా యోగాలో ఉన్న ప్రతి ఆసనాన్ని అవలీలంగా వేస్తున్నాడు. ప్రతిరోజు ఉదయం 4 గంటలకు నిద్రలేచి 6 గంటల వరకు యోగాసనాలు వేస్తాడు. ఇవే కాక యోగాపై శర్మ అప్పుడప్పుడు యోగా ప్రదర్శనలు చేస్తూ ప్రజల్లో అవగాహన కూడా కల్పిస్తున్నాడు. యోగాతో శారీరక, మానసిక వ్యాధులు నయం చేసుకోవచ్చని, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ప్రతాప్ శర్మ వెల్లడించారు. పతంజలి మహర్షి ప్రపంచ మానవాళికి అందించిన అపురూపమైన వైద్య కానుక yoga. కాబట్టి యోగాను ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని ఆహారాన్ని కాపాడుకోవాలని అంటున్నారు. యోగాకు వయసుతో సంబంధం లేదు. చిన్న పెద్ద అందరూ చేస్తే జీవితంలో అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండాలి. భారత ప్రభుత్వం 2014లో అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని ప్రకటించాలంటూ ఒక ముసాయిదా తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి ప్రతిపాదించింది. దీనిని 175 దేశాలు ఆమోదించాయి. అదే సంవత్సరంలో డిసెంబర్ 11న ప్రధాని మోడీ తీసుకున్న చొరవతో ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ yoga దినోత్సవం 21న జూన్ 21న ప్రతిపాదించారు. అప్పటి నుండి yoga దినోత్సవంగా జూన్ 21న జరుపుకుంటూ ఉన్నారు.